పాములపాడు అనే గ్రామంలో మిస్సెస్ కైలా అనిల్ కుమార్ పేరు మీద 11 ఎకరాల 29 సెంట్లు భూమి ఉంది. ఎన్నికల 3 సంవత్సరాలుగా కొన్నావు. అదేవిధంగా ఈరోజు ఎన్నికలకు ముందే అఫిడవిట్లో పొందుపరచాల్సి వస్తుందని ఈ బినామీది మొత్తం కూడా అమ్మేశావు. సూటిగా ప్రశ్నిస్తున్నా, దీనికి సమాధానం చెప్పే ధైర్యం కైలా అనిల్ కుమార్కి ఉందా? దీన్ని పొందుపరిచావు, ముందుగానే అమ్మేశావు. ఇదంతా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బినామీ కాబట్టి ఆయన డబ్బులతో ఈ భాగవతం జరిగిందని నేను తెలియజేస్తున్నా. అంతేకాదు, ఇవి కూడా చూడండి, ఆయన అఫిడవిట్లో రీసెంట్ ఎన్నికల్లో ఆయన అఫిడవిట్లో పొందుపరిచింది మల్లవల్లి బాపులపాడు మండలం మల్లవల్లి గ్రామంలో సర్వే నంబర్ 197/6లో ఆయన బ్రహ్మాండమైన స్థలం కొనుక్కున్నాడు. దానికి డబ్బులు ఎక్కడివి? అదేవిధంగా హైదరాబాదులో కూడా పొలాలు కొన్నాడు, 308 సర్వే నంబర్. వీటన్నిటికీ ఈయనకి డబ్బులు ఎక్కడే అని చెప్పి కూడా మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, ఇదిగోండి, 2005లో నాకు 2 వీలర్ ఉంది అని చెప్పిన ఇతనికి ఈరోజు 4 ఫార్చునర్ కార్లు హైదరాబాదులో, ఇక్కడ కేవలం పామర్రులో లోటస్ పాండే కాదు, ఇతనికి విజయవాడలో, హైదరాబాదులో, బెంగళూరులో, అదేవిధంగా హనుమాన్ జంక్షన్ బాపులపాడులో కూడా బ్రహ్మాండమైన ఇల్లులు ఉన్నాయని కూడా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు కైలా అనిల్ కుమార్ గారికి ఏమన్నా ధైర్యం ఉంటే దీనికి సమాధానం చెప్పాలి అని కూడా నేను తెలియజేస్తున్నా. లేని పక్షంలో ఈరోజు సిబిసిఐడి ఎంక్వైరీ జరుగుతుంది. ఈ సిబిసిఐడి ఎంక్వైరీ నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది, పామరు నియోజకవర్గంలో కైలా అనిల్ కుమార్ పైన కూడా ఎంక్వైరీ చేయవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. కైలా అనిల్ కుమార్, ఇకనైనా మారు. నిన్ను ఎమ్మెల్యే చేసిన పాపానికి పామరు నియోజకవర్గ ప్రజలకి నువ్వు క్షమాపణ చెప్పాలి. దళితుల ఆత్మ గౌరవాన్ని నువ్వు మంట కలిపావు. దళితుడు అయి ఉండి ఒక పెద్ద పెత్తందారికి బినామీగా ఉండి నీ ఎమ్మెల్యే ఏదైతే 5 సంవత్సరాలు నువ్వు చేయాల్సిన సేవ చేయకుండా నువ్వు పెద్దిరెడ్డి సేవ చేసుకుంటున్నావు. ఆయన బినామీ నంబర్ 2గా ఉన్నావు. అంతేకాదు, తీగలాగితే డొంక కదిలిందన్న విధంగా ఎక్కడో సబ్ కలెక్టర్ కార్యాలయంలో మదనపల్లిలో జరిగిన విషయం పామరు నియోజకవర్గంలో డొంకలు కదులుతున్నాయి. కేవలం ఈ ఒక్క డొంకే కాదు, రాష్ట్రంలో ఉన్న పెద్దిరెడ్డి అన్ని డొంకలు బయటికి లాగుతాం. పెద్దిరెడ్డి ప్రతి తీగని బయటికి తీస్తాం. కైలా అనిల్ కుమార్ని పావులా వాడుకున్నారు, ఒక బినామీగా ఎంచుకున్నావు. ఇంకా ఎంతమంది బినామీలు ఉన్నారో అందరూ బయటికి రావాల్సిందే. వచ్చేదాకా కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఈ పెద్దిరెడ్డిని వదలదు అని కూడా తెలియజేస్తున్నా. ఒక సూటి ప్రశ్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి, పుంగనూరులో మళ్ళీ ప్రజా తీర్పు కోరే ధైర్యం నీకు ఉందా అని ప్రశ్నిస్తున్నా. కైలా అనిల్ కుమార్ లాంటి బినామీలో, నీ పేరు మీద ఉన్న బినామీలో ఏ ఒక్కరు అప్రూవర్గా మారినా నీ జన్మస్థలంలోకి, కృష్ణుడి జన్మస్థలంలోకి నువ్వు చేరతావు పెద్దిరెడ్డి అని తెలియజేస్తున్నా. ఈ క్రమంగా నేను కోరుకునేది ఒక్కటే, పెద్దిరెడ్డి తీగ లాగేది, అదేవిధంగా డొంక కదిలించేది, డొక్క చీల్చేది కూడా పుంగనూరు ప్రజలు కోరిక మేరకు ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే ఈ పెత్తందారీతనంతో కబ్జా కోరల్లో ఈ పెద్దిరెడ్డి యొక్క దురాగతాలకు, కబ్జాలకు ఎవరైతే బలైపోయారో వాళ్ళందరినీ కూడా బయటికి రావాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాం. ఇప్పటికే వస్తున్నారు, ఇంకా ప్రతి జిల్లాలో ఈ రకంగా ఉన్నారు. అందరూ కూడా ధైర్యంగా రండి. ఈరోజు ఆల్రెడీ ఎంక్వైరీ వేశాం. నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది, ఈ కైలా అనిల్ కుమార్ లాంటి బినామీలు చాలామంది ఉన్నారు. అదేవిధంగా పెద్దిరెడ్డి గారు, వీరి పాస్పోర్ట్లు స్వాధీనం చేసుకోండి, వీరి కవలికలు గమనించండి, వీరు ప్రతిరోజు వీరి దినచర్య పైన అబ్జర్వేషన్ ఉంచండి. పామరులోనే ఇన్ని ఆస్తులు కూడబెట్టిన ఒక ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, అదేవిధంగా ఇంకెంతమంది ఉన్నారు, ఎంతమంది బాధితులు ఉన్నారు, వీరందరిపై సమగ్ర దర్యాప్తు జరగాలి. కైలా అనిల్ ఇప్పటికైనా మారి అప్రూవర్గా మారితే దళితులు, పామర ప్రజలు నిన్ను క్షమిస్తారు అని కూడా తెలియజేస్తున్నా. ఈ పాత్రికేయ సమావేశానికి నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.